సింగరేణి పరిరక్షణ, కార్మిక హక్కుల భద్రత CITUతోనే సాధ్యమని ఆ యూనియన్ RG1 area కార్యదర్శి మెండే శ్రీనివాస్ అన్నారు. ఎన్నికల్లో ఉదయించే సూర్యుని గుర్తుపై ఓటు వేసి CITUను గెలిపించాలని కోరారు. CITU అనుబంధ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో సోమవారం GDK 1 and 3 incline, OCP 5 area వర్క్షాప్లలో gate మీటింగ్లు నిర్వహించారు. ఈ సమావేశాలకు ముఖ్య అతిథిగా హాజరైన బ్రాంచ్ కార్యదర్శి మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ సింగరేణిలో 1998 నుంచి జరుగుతున్నటువంటి ఎన్నికలలో ఇప్పటి వరకు అనేక సంఘాలను గెలిపించారని, గెలిచిన సంఘాలు అవినీతికి ప్రాధాన్యమిచ్చి కార్మిక సమస్యలను విస్మరించాయని ఆరోపించారు. మళ్లీ అధికారం కోసం కార్మికులను ప్రలోభాలకు గురిచేసే విధానాలను అవలంబిస్తున్నాయని విమర్శించారు. ఈ నేపథ్యంలోనే కార్మికులు చైతన్యంతో వ్యవహరించాలని, సుదీర్ఘకాల పోరాటాలతో హక్కులను సాధించి పెడుతున్న CITUను గెలిపించాలని కోరారు. ఉదయించే సూర్యుని గుర్తుపై ఓటు వేసి మెరుగైన ప్రయోజనాలను సాధించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
సూర్యునికి ఓటేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏదైతే ప్రపంచానికి వెలిగిస్తున్నాడో ఈ సూర్యుడు, ఈ సింగరేణి కార్మికుల చీకటి బతుకుల్లో వెలుగు నింపేందుకే ఉదయిస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు సొంతింటి కల నా సింగరేణి కార్మికులకు నెరవేరాలని సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు స్వయాన ప్రాణాలను పణంగా పెట్టి ఆమరణ నిరాహార దీక్ష చేస్తే, ఓడిపోయిన ప్రభుత్వం యాజమాన్యం కలిసి మూకుమ్మడిగా 300 మంది పోలీసులను పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసిన సంగతి కూడా మీరు చూసిర్రు. ఇదే గోదావరిఖని కేంద్రంగా పోరాటాన్ని చూసిర్రు. ఎవరు పోరాడింది? నీ ఇల్లు కోసం పోరాడింది ఎవరు? నీ నీళ్ల కోసం పోరాడింది ఎవరు? నీ అలవెన్స్ల కోసం పోరాడింది ఎవరు? నీ జీతభత్యాల కోసం పోరాడింది ఎవరు? నీ ప్రతి సమస్య మీద పోరాడుతున్నది ఈరోజు CITU. నా సింగరేణి కార్మికులకు కాలనీలలో, బస్తీలలో మంచినీరు రావట్లేదు. మంచినీరు అంతా కూడా మురికి కాలువలో కలుస్తా ఉన్నది. డ్రైనేజ్ వాటర్ తాగిపిస్తా ఉన్నారు. పక్క పొంటి ఉన్న ప్రైవేట్ హౌజ్లకు మిషన్ భగీరథ నీరు వస్తా ఉన్నది. మాకెందుకురా అని చెప్పి CITU ప్రశ్నిస్తా ఉన్నది. ప్రశ్నించడే కాదు, నీ కాలనీకి వచ్చినాం, నీ బాత్రూమ్ చూసినాం, నీ డ్రైనేజ్ వ్యవస్థ చూసినాం, నీకు ఏదైతే రోడ్డుకు వంపుగా 100 మీటర్ లోతున్న కోటలను చూసినాం, పలిగిపోయిన రేకులను చూసినాం, స్లాబ్ ఊసిపోయిన టీ టైప్ క్వార్టర్స్ కూడా చూసినాం. బస్తీ బాట పట్టినాం. ఎవరి కోసం? నా కార్మికులు సంక్షేమము ఫలితాలు అందాలి. CITUగా మేము ప్రతినిత్యం మీ వెంటే ఉంటున్నాం.
వేర్వేరుగా జరిగిన ఈ కార్యక్రమాలలో CITU నాయకులు భిక్షపతి, మేదరి సారయ్య, దాసరి మహేష్, ఎస్కే గౌస్, సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, వెంకటేశ్వర్లు, ఆరపల్లి రాజమౌళి, తిప్పారపు రాజు, సురేష్, సాయికృష్ణ, దాసరి సురేష్, సాగర్, శంకర్, వంగల రాములు, ఈశ్వర్, సానం రవి, శ్రీనివాస్, సాయారెడ్డి, రాజేంద్ర ప్రసాద్, సుమన్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు.